హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchatlu. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు అందవిశ్వాసం. రచయిత గొర్రెల శ్రీనివాసరావు గారు. అతనికి చూపు లేదు, ప్రాణ సంకటంలో ఉన్నాడు. అయినా పైకి చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. అందులో నుంచి బయటపడాలంటే మాత్రం అతనికి ఒకే ఒక్క ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ మిస్ అయ్యాడంటే అతను ప్రాణాలు కోల్పోవటం తథ్యం. అతనితో పాటు మరో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోతారు. మరి అతను తన్ను తాను కాపాడుకోవటానికి ఏం చేశాడు? మృత్యుముఖం నుంచి ఎలా బయటపడ్డాడు? ఆ రాత్రి పుచ్చపువ్వుల్లాంటి పున్నమి వెలుతురు ఆ సిటీలోని తారు రోడ్లను తన వంతుగా మెరిపిస్తూ ఉంది. యథాశక్తి తాము కూడా రోడ్డుని తమ పసుపు రంగు కాంతితో ప్రకాశవంతం చేస్తున్నాయి. రోడ్డు మధ్యలో స్తంభాలపై వెలుగుతున్న హేలోజన్ దీపాలు. సమయం పన్నెండు దాటడంతో రోడ్డు మీద ట్రాఫిక్ బాగా పలచబడింది. అప్పుడప్పుడు జుమ్ అంటూ వెళ్లే కార్లు తప్ప నరసంచారం పెద్దగా లేదు. చాలా వరకు నేరాలు జరిగేది రాత్రి సమయాల్లోనే. మోసాలకు, దారి దోపిడీలకు, నమ్మించి గొంతు కొయ్యటానికి, చాటుమాటు వ్యవహారాలకు కూడా రాత్రి సమయమే వేదిక. కొన్ని నేరాలు కంటికి కనపడతాయి, కొన్ని కన్ను పసిగట్టలేని విధంగా ఉంటాయి. చూసినదంతా నిజం కాదు. అలా అని నిజం బాహాటంగా కనిపిస్తుందా అంటే అది లేదు. ఒక్కోసారి అసలు నిజం చూపులకు అందదు. అది నగరంలోని పోష్ ఏరియాల్లో ఒకటి. రాత్రి సమయాలలో గస్తీ తిరగటానికి పోలీసులు పెట్రోలింగ్ వెహికల్ ఒకటి అప్పుడప్పుడు రౌండ్లు కొడుతుంది. తాపీగా ఆ రోజు ఏదో పండగ కారణంగా చాలామంది సెలవులు పెట్టారు. ఆ కారులో పెట్రోలింగ్ డ్యూటీ చేయవలసిన ముగ్గురిలో విక్రమ్ ఒక్కడే ఉన్నాడు. పెట్రోలింగ్ వెహికల్ ఇన్నోవా కావటంతో సౌకర్యవంతమైన సీట్లు, చేసే ఉద్యోగం కష్టమైనదైనా వీలున్నంత సుఖంగా చేయటానికి కావలసిన పరిస్థితులు కల్పిస్తున్నారు పై అధికారులు. అందువలన పని చేసేటప్పుడు ఇది వరకు చిరాగ్గా ఉండే పోలీసులు ఇప్పుడు నవ్వుతూ మాట్లాడుతున్నారు నగర పౌరులతో. ఇస్మాయిల్ మెల్లగా డ్రైవ్ చేస్తూ ఏవో ఆఫీస్ పాలిటిక్స్ చెప్తున్నాడు సబ్ ఇన్స్పెక్టర్ విక్రమ్తో. ఒక పక్క అతని మాటలు వింటూనే తన దృష్టిని రోడ్డుపై ఏమైనా అనుమానాస్పదంగా కనిపిస్తున్నాయా అన్న విషయాలపై నిలిపాడు విక్రమ్. అయినా ఆ వ్యక్తిని మొట్టమొదట చూసింది ఇస్మాయిలే. సార్, అటు చూడండి అన్నాడు విక్రమ్తో. ఫుట్పాత్ పైన మెల్లగా నడుస్తున్నాడు ఒక వ్యక్తి. కోట్ వేసుకొని ఉన్నాడు. బటన్స్ పెట్టకపోవటం వల్ల అది ఓపెన్గా ఉంది. ఈ సమయంలో ఇంత అర్ధరాత్రిపై తిరుగుతున్నాడు అంటే ఖచ్చితంగా దొంగే అయ్యుండాలి అనుకున్నాడు విక్రమ్. ఇస్మాయిల్కి సైగ చేశాడు అతని దగ్గరకు వెళ్ళి ఆపమని. కారు తన పక్కన ఆపిన శబ్దానికి అతను ఆగాడు. అతని కళ్ళకు ఉన్న నల్లటి గాగుల్స్, చేతిలో ఉన్న వాకింగ్ స్టిక్ చూసి అతను అంధుడా అనే ఆలోచన వచ్చింది.
అయినా అంధుడికి ఆ వేళప్పుడు రోడ్లపై నడిచి వెళ్ళవలసిన అవసరం ఏమిటి అనుకున్నాడు విక్రమ్. ఎవరు నువ్వు అన్నాడు విక్రమ్ కారు డోర్ తీసి దిగి. నమస్తే ఇన్స్పెక్టర్ సార్, నా పేరు కిరణ్ అన్నాడు ఆ వ్యక్తి. ఉలిక్కిపడ్డాడు విక్రమ్. అంధుడికి తానెవరో ఎలా తెలిసింది అన్న ఆలోచనతో అతనికి ఆ వ్యక్తిపై అనుమానం పెరిగింది. నిర్ధారణ చేసుకోవాల్సిందే అనుకున్నాడు. ఆ కళ్ళజోడు తీయు అన్నాడు విక్రమ్. ఆ వ్యక్తి తన కళ్ళకు ఉన్న నల్లటి గాగుల్స్ తీశాడు. కనురెప్పలు టపటపలాడించాడు. అతని కళ్ళు చూసిన విక్రమ్కి అతను అంధుడు అన్నది స్పష్టమైంది. నల్లగా ఉండవలసిన కనుగుడ్డు తెల్లగా కనబడేసరికి అతని సందేహం తీరిపోయింది. రిలీఫ్గా నిట్టూర్చాడు. నిజంగా గుడ్డివాడినే సార్ అన్నాడు కిరణ్ తన గాగుల్స్ మళ్ళీ పెట్టుకుంటూ. అది సరే, నేను ఇన్స్పెక్టర్ అని ఎలా తెలిసింది నీకు అన్నాడు విక్రమ్. ఈ రాత్రి వేళ నా పక్కన కారు ఆపి ఎవరు నువ్వు అనేవాళ్ళు వేరే ఎవరుంటారు సార్? అదీగాక మీ గొంతులో అధికారం, మీరు అడిగే తీరికి మీరు పోలీస్ ఉద్యోగంలో ఉండాలి అనుకున్నాను. మీ వాయిస్ వల్ల కూడా మీరు యంగని, కానిస్టేబుల్ అయి ఉండరని తెలుస్తుంది అన్నాడు కిరణ్. నా వాయిస్ని బట్టి నా వయసు అంచనా వేయగలిగావు అంటే నమ్ముతాను. కానీ నేను కానిస్టేబుల్నే, నన్ను ఇన్స్పెక్టర్నే చేసేశావు నువ్వు అన్నాడు విక్రమ్ పెద్దగా నవ్వుతూ. సార్, మీరు కన్ఫామ్గా ఇన్స్పెక్టరే, అందులో సందేహం లేదు అన్నాడు కిరణ్ చిరునవ్వు నవ్వుతూ. అదే ఎలా చెప్పగలవు అన్నాడు విక్రమ్. మాట తీరును బట్టి, మాట్లాడేటప్పుడు ఉపయోగించే పదాల ఎంపికను బట్టి అన్నాడు కిరణ్ చిరునవ్వుతో. అది సరే, ఈ వేళప్పుడు ఎక్కడికి అడిగాడు విక్రమ్. ఒక ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉంటే వెళ్ళాను, లేట్ అయిపోయింది. కబుర్లలో పడిపోవటం వల్ల అతనొచ్చి దింపుతానన్నాడు. కానీ కొత్తగా పెళ్ళైనవాడు అని నేనే వద్దన్నాను. ఈ టైంలో ఆటోలు దొరకవు, అందుకే కాళ్లకు పని చెప్పాను అన్నాడు కిరణ్. అలాగా, ఎక్కడికి వెళ్ళాలి అడిగాడు విక్రమ్. తను వెళ్ళాల్సిన చోటు చెప్పాడు కిరణ్. సరే నాతో రా, నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాడు విక్రమ్. తను వెళ్ళాల్సిన చోటు చెప్పాడు కిరణ్. పర్వాలేదు, కారులో చోటుంది. మా డ్యూటీ రోడ్లల్లో వీధుల్లో చక్కర్లు కొట్టడమే, నో ప్రాబ్లం. ఇదిగో నా చెయ్యి పట్టుకో అంటూ తన చేతిని ముందుకి చాచాడు విక్రమ్. మెల్లగా రెండు అడుగులు ముందుకేసి అతని చేతిని కరెక్ట్గా పట్టుకున్నాడు తడుముకోకుండా. నిన్ను దూరం నుంచి చూస్తే నీకు దృష్టిలోపం ఉందని ఎవ్వరూ అనుకోలేరు అన్నాడు విక్రమ్.
తరువాత కార్ డోర్ వేసి అటు తిరిగొచ్చి కిరణ్ పక్క సీట్లో సెటిలయ్యాడు. కంట్రోల్ రూమ్ నుంచి మెసేజ్ లు లో వాల్యూంలో వినబడుతున్నాయి కారులో. ముందువైపు కూర్చోకపోయారా అన్నాడు కిరణ్. నీతో మాట్లాడ్డానికి బాగుంటుందని అన్నాడు విక్రమ్. ఇస్మాయిల్ కారుని స్టడీగా పోనివ్వసాగాడు. కిరణ్ ని మాట్లాడిస్తూ అతను చెప్పే మాటలు వింటూ తన డ్యూటీ చేస్తున్నాడు విక్రమ్. ఎక్కడా అనుమానాస్పదంగా ఏమీ లేదు. ఆ ఏరియా పేరు ప్రశాంత్ నగర్. పేరుకు తగ్గట్టే అక్కడి వాతావరణం ఎటువంటి గొడవలూ లేకుండా ప్రశాంతంగా వుంది. టైట్ పెట్రోలింగ్ వుండటం వల్ల దొంగలు కూడా అక్కడకు రావటానికి భయపడతారు. అంతలో ఆ నిశ్శబ్ద నిశీధిలో ఎక్కడ నుంచో టప్ మంటూ ఒక షార్ప్ శబ్దం వినపడింది. ఏంటది? అన్నాడు విక్రమ్ యధాలాపంగా. ఏదో బండి బ్యాక్ ఫైర్ అయ్యుంటుంది సార్ అన్నాడు ఇస్మాయిల్. బైక్ గానీ, కారు గానీ స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కోసారి బ్యాక్ ఫైర్ అయ్యి పెద్ద శబ్దం వస్తుంటుంది. నిశ్శబ్దంగా వుండటం వల్ల ఎక్కడో జరిగిన బ్యాక్ ఫైరింగ్ శబ్దం తమకి వినపడింది అనుకున్నాడు విక్రమ్. ఓకే అన్నాడు విక్రమ్ ఆ విషయాన్ని విడిచిపెడుతూ. Not okay sir అన్నాడు కిరణ్ కళ్ళు టపటపా కొడుతూ. ఏ? ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు విక్రమ్. అది గ్యారంటీగా కార్ బ్యాక్ ఫైర్ అయిన శబ్దం కాదు సార్ అన్నాడు కిరణ్ నిటారుగా కూర్చుంటూ. మరి? కుతూహలంగా అడిగాడు విక్రమ్. అది ఒక గన్ పేలిన శబ్దం సార్. ఖచ్చితంగా చెప్పాలంటే point thirty two calibre revolver sir అది అన్నాడు కిరణ్. నీకు ఆయుధాలతో కూడా పరిచయం వుందా? అడిగాడు విక్రమ్. ఉంది సార్. మా నాన్నగారు పోలీస్ డిపార్ట్ మెంట్లో చేసేవారు సార్. డీఎస్పీగా పనిచేస్తున్నప్పుడు టెర్రరిస్ట్ కాల్పుల్లో చనిపోయారు సార్ అన్నాడు Kiran. Oh I'm sorry Kiran. అయితే అది ఖచ్చితంగా రివాల్వర్ పేలిన శబ్దమే అంటావు? మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవటానికి అడిగాడు విక్రమ్. ఖచ్చితంగా సార్ అన్నాడు కిరణ్. ఇస్మాయిల్ ఆ శబ్దం వచ్చిన వైపుకు పోనీ అన్నాడు విక్రమ్. మారు మాట్లాడకుండా కారుని ఉరికించాడు ఇస్మాయిల్. మూడు నిమిషాల్లో శబ్దం వచ్చిన చోటుకు చేరుకున్నారు. అక్కడ నరసంచారం కనిపించలేదు. కొట్లాట జరిగిన ఆనవాలు కూడా లేదు. కనీసం గాయపడిన లేదా చనిపోయిన మనిషి ఎవరైనా అక్కడ పడి వున్నారా అంటే అదీ లేదు. ఇక్కడేమీ లేదు కిరణ్ అన్నాడు విక్రమ్. జాగ్రత్తగా చూడండి సార్. ఎక్కడన్నా నక్కి వుండొచ్చు. అలాంటి అవకాశం వుందేమో చూడండి సార్. కార్పొరేషన్ వారి గార్బేజ్ బిన్ లు గానీ, ఇంకా ఏమైనా గానీ అన్నాడు కిరణ్. మళ్ళీ చుట్టూ చూశాడు విక్రమ్. నేరస్తులు దాక్కునేలాంటి అవకాశం వున్న చోటు ఏదీ అతనికి కనపడలేదు. కిరణ్ పైన వున్న నమ్మకం వల్లగానీ, లేకపోతే అంత సమయం వేస్ట్ చేసేవాడు కాదు. కళ్ళుండి శిక్షణ పొందిన పోలీసు వాడికి కనపడనిది కళ్ళు లేని, శిక్షణ లేని ఒక అంధుడికి ఏం తెలుస్తుంది?
అందులోనూ కిరణ్ లాంటి సామాన్య పౌరుడికి ఒక క్రైమ్ సీన్ ఎలా ఉంటుంది అనేది తెలిసి ఉండే అవకాశం లేదు. ఇది ఖచ్చితంగా క్రైమ్ జరిగిన చోటు కాదు అనుకున్నాడు విక్రమ్. కానీ కిరణ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన కుటుంబం నుంచి వచ్చాడు అన్న ఒకే ఒక్క కారణం వల్ల అతనితో కరుకుగా ఉండలేకపోయాడు. ఇక్కడేమీ లేదు కిరణ్, ఆ పక్కన పార్క్ చేసున్న కారు తప్ప అన్నాడు విక్రమ్ వీలైనంత సౌమ్యంగా. సార్, కారులో ఎవరైనా ఉన్నారా? అడిగాడు కిరణ్. అప్పటి వరకు కారుంది అన్న విషయమే తన దృష్టిలో రిజిస్టర్ అయింది గాని కార్ లోపల ఎవరైనా ఉన్నారా అన్న విషయం తన మనసులోకి రానందుకు కొంచెం ఆశ్చర్యపోయాడు విక్రమ్. ఎవరో ఇద్దరున్నారు అన్నాడు విక్రమ్ కార్ లోపలికి పరిశీలనగా చూస్తూ. కార్ డోర్ తీసి దిగాడు. సార్ జాగ్రత్త, ఆయుధం రెడీగా ఉంచుకోండి హెచ్చరించాడు కిరణ్. విక్రమ్ కారు దిగి తన రివాల్వర్ తీసుకుని చేతిలో పట్టుకొని తాపీగా నడుస్తూ ఆపి ఉన్న కారు దగ్గరకు వెళ్ళాడు. ఆ కారులో ఉన్న ఇద్దరిలో డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడు విక్రమ్ని చూసి అలర్ట్ అయ్యాడు. అతని పక్క సీట్లో ఉన్న వ్యక్తి మామూలుగా ఉన్నాడు. కారు అద్దం కిందకి రోల్ చేసి ఉంది. కారు ఇక్కడెందుకు ఆపారు? అడిగాడు విక్రమ్. మావాడు కొద్దిగా ఎక్కువ తాగాడు, తల తిరుగుతుందంటే ఇక్కడ ఆపాను. ఇదిగో ఇప్పుడే కార్ స్టార్ట్ చేద్దామని చూస్తే బ్యాక్ ఫైర్ అయ్యింది అన్నాడు డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి చిన్నగా నవ్వుతూ. మీ లైసెన్స్ ఏది? కార్ పేపర్స్ ఏవి? అడిగాడు విక్రమ్. వెంటనే తీసి చూపించాడు విక్రమ్. ఆ వ్యక్తి ఒక అడ్వకేట్ అని అర్థమైంది విక్రమ్కి అతని వివరాలు చూసి. వీళ్ళతో ఎక్కువ గొడవ వద్దులే అనుకున్నాడు మనసులో. ఆ పేపర్లు తిరిగి ఇచ్చేశాడు. మీ ఫ్రెండ్ మాట్లాడడం లేదే అన్నాడు యథాలాపంగా. అదేం లేదు సార్, నాకు కొంచెం ఎక్కువైంది, ప్లీజ్ ఏమీ అనుకోవద్దు అన్నాడు డ్రైవర్ పక్కనున్న వ్యక్తి. అతని మాట ముద్ద ముద్దగా వస్తుంటే అతను తాగి ఉన్నది నిజమే అని నమ్మాడు విక్రమ్. అయినా అతను డ్రైవ్ చేయటం లేదు కాబట్టి నో ప్రాబ్లం. వాళ్ళను అంతకంటే విచారించడానికి కారణం కనపడలేదు. సరే, ఎక్కువసేపు ఉండకండి, వెళ్ళిపోండి అంటూ వెనుతిరిగి వచ్చాడు విక్రమ్ రివాల్వర్ను హోల్డర్లోకి తోసి. పోనీ అన్నాడు విక్రమ్ కారులో కూర్చొని. ఇస్మాయిల్ బండి స్టార్ట్ చేసి మెల్లగా రివర్స్ చేయసాగాడు. సార్ ఏమైంది? అడిగాడు కిరణ్. నేను ముందే చెప్పాగా అక్కడ క్రైమ్ జరిగినట్లేమీ లేదు. అందులో ఒకడు లాయర్, మరొకడు అతని ఫ్రెండ్. బాగా తాగున్నాడు. అతనికి తల తిరుగుతున్నట్లుందని కాసేపు అక్కడ ఆపాడు బండిని. మళ్ళీ స్టార్ట్ చేస్తుంటే కార్ ఇంజన్ బ్యాక్ ఫైర్ అయ్యిందంట. ఆ లాయర్ పేపర్లు కూడా చూశాను. అతని ఫ్రెండ్ కూడా మాట్లాడాడు. మాట ముద్ద ముద్దగా వస్తుంది. బాగా తాగినట్టున్నాడు అన్నాడు విక్రమ్.
లాయర్ అబద్ధం చెప్పాడు సార్ అన్నాడు కిరణ్. ఏం అబద్ధం చెప్పాడు అన్నాడు విక్రమ్. సార్, ఆ లాయర్ మీ పెట్రోలింగ్ వెహికల్ రాక గమనించి కార్ విండోస్ తెరిచిపెట్టాడు. ఏసీ ఆపివేశాడు. ఆ కార్ ఇంజన్ రన్నింగ్లోనే ఉంది. దాన్ని స్టార్ట్ చేయవలసిన అవసరం లేదు. బుల్లెట్ పేల్చినప్పుడు వచ్చిన వాసన ఏసీ ఉంటే ఈజీగా తెలిసిపోతుంది. అందుకే విండోస్ ఓపెన్ చేసి ఉంచాడు అన్నాడు కిరణ్. ఇస్మాయిల్ అప్పటికే కారుని వీధిలో నుంచి మెయిన్ రోడ్ మీదకు తీసుకొచ్చాడు. కారు కొద్దిగా వేగం పెంచాడు. నువ్వు అతిగా భయపడుతున్నావు కిరణ్, ఏవేవో ఊహించుకుని భ్రమపడుతున్నావు అన్నాడు విక్రమ్. పోనీ సార్, ఈ విషయం చెప్పండి. లాయర్ ఫ్రెండ్ మాట్లాడడం మీరు విన్నారా లేక చూసారా అడిగాడు కిరణ్. ఒక్కసారి ఆ విషయాన్ని నెమరువేసుకున్నాడు విక్రమ్. తను పేపర్స్ చెక్ చేసి అవి లాయర్కి తిరిగిస్తూ మీ ఫ్రెండ్ మాట్లాడడం లేదే అన్నాడు యథాలాపంగా. స్ట్రీట్ లైట్ కాంతి లాయర్ ముఖంపై పడుతూ ఉంది కానీ ఆ పక్క సీట్లో ఉన్న వ్యక్తిపైన ఆ కాంతి పడటం లేదు. అదీగాక తను నుంచున్న యాంగిల్లో తనకు అతని ముఖం క్లియర్గా కనపడలేదు. లాయర్ మాత్రం చిన్నగా నవ్వుతూ తననే చూస్తున్నాడు. అతను మాట్లాడడం విన్నాను. మాట ముద్దగా ముద్దగా వినపడింది. బాగా తాగున్నాడు అనుకున్నా అన్నాడు విక్రమ్. ఖచ్చితంగా ఆ లాయర్ తన ఫ్రెండ్ని హత్య చేసుంటాడు. ఎందుకంటే మీతో ముద్ద ముద్దగా మాట్లాడింది ఆ లాయరే అన్నాడు కిరణ్. అదెలా సాధ్యం? లాయర్ డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు. నేను అతనికి దగ్గరగానే ఉన్నాను. అతని ముఖం నాకు క్లియర్గా కనిపించింది. అతను నవ్వుతూ నన్నే చూస్తున్నాడు. ఆ ముద్ద ముద్ద మాటలు అతని ఫ్రెండ్ దగ్గర నుంచి వినిపించాయి అన్నాడు విక్రమ్. తనేమీ పొరబడలేదు అని స్పష్టం చేస్తూ. వెంట్రిలాక్విజం ద్వారా అది సాధ్యమే. దాన్నే వాయిస్ త్రోయింగ్ అని కూడా అంటారు. ఒకరు మాట్లాడుతూ ఆ మాటలు వేరే చోట నుంచి వస్తున్నట్లుగా భ్రమింపచేస్తారు. అయితాడేటప్పుడు తమ పెదవులను కొద్దిగా తెరిచి ఉంచుతారు. అందుకే ఆ లాయర్ ముఖం నవ్వుతూ ఉన్నట్లుంది. అయితే వెంట్రిలాక్విస్టులు పెదవులు కలిపే పలికే మాటలను సరిగ్గా పలకలేరు. అంటే ప, ఫ, బ, భ, మ వంటివి. వాటికి బదులుగా వేరే పదాలు పలుకుతారు అని మనకు ముద్ద ముద్ద మాటల్లాగానో లేదా చిన్నపిల్లలు మాట్లాడినట్టు అనిపిస్తుంది అన్నాడు కిరణ్. తాను విన్న మాటలను మరొక్కసారి జ్ఞాపకం తెచ్చుకున్నాడు విక్రమ్. ఆ వ్యక్తి మాటలలో పాకు బదులుగా బా పలకటం గుర్తుకొచ్చింది. అదే చెప్పాడు కిరణ్తో. సార్, బండిని వెనక్కి తిప్పించండి సార్. ఒక హంతకుణ్ణి పట్టుకునే అవకాశం మిస్ చెయ్యొద్దు సార్ అభ్యర్థించాడు కిరణ్. ఇస్మాయిల్, బండి తిప్పు అన్నాడు విక్రమ్ స్థిరమైన కంఠంతో. కిరణ్ చెప్పేది లాజిక్గా ఉంది. కానీ తను తొందరపడకూడదు. లాయర్ ఫ్రెండ్ని స్వయంగా పరిశీలించి చూస్తే అక్కడ క్రైమ్ జరిగింది లేనిది తెలిసిపోతుంది అనుకున్నాడు. ఇస్మాయిల్ కారుని వెనక్కి తిప్పి వేగంగా డ్రైవ్ చేసి లాయర్ కారు దగ్గరలో ఆపాడు. కార్ డోర్ తీసుకుని వడివడిగా దిగుతున్న విక్రమ్తో అన్నాడు కిరణ్.
సార్! వాడి దగ్గర ఆయుధం ఉంది. మీరు జాగ్రత్త. చేతిలో రివాల్వర్ తో కారు దిగుతున్న విక్రమ్ కి షాక్ తగిలింది. కారులో డ్రైవింగ్ సీట్లో ఉండవలసిన లాయర్ తన ఎదురుగా హఠాత్తుగా ప్రత్యక్షం కావడంతో. ఎటువంటి హెచ్చరికా లేకుండా విక్రమ్ ని షూట్ చేశాడు ఆ లాయర్. గుండు దెబ్బకు కారులోంచి దిగుతున్న విక్రమ్ వెనక్కి తూలి కారులోనే పడ్డాడు. విక్రమ్ కి దెబ్బ తగిలిన విషయం కిరణ్ కి అర్థమయింది. విక్రమ్ ని తడిమి చూసి అతని రివాల్వర్ ని సంగ్రహించి తన కోటు చాటున పట్టుకున్నాడు. మరో చేత్తో విక్రమ్ గాయాన్ని తడిమి చూసి గాయం దగ్గర ఒత్తి పట్టుకున్నాడు. లాయర్ విక్రమ్ పై షూట్ చెయ్యగానే అలర్ట్ అయిన ఇస్మాయిల్ లాయర్ ని అటాక్ చేయటానికి డోర్ తెరిచాడు. కానీ లాయర్ అతనికంటే వేగంగా రియాక్ట్ అయి అతన్ని కూడా షూట్ చేశాడు. బుల్లెట్ దెబ్బ తగిలి ఇస్మాయిల్ కారు పక్కనే రోడ్డు మీద పడ్డాడు. కాస్త వంగి కారు లోపలికి తన మొబైల్ ఫ్లాష్ లైట్ వేశాడు లాయర్. ఆ వెలుతురులో కిరణ్ కనిపించాడు అతనికి. ఓహ్ గుడ్డివాడివా? పెట్రోలింగ్ వెహికల్ లో నీకేం పని? అన్నాడు. సార్ నాకు లిఫ్ట్ ఇచ్చారు అన్నాడు కిరణ్ విక్రమ్ గాయాన్ని మరింత గట్టిగా ఒత్తి పట్టుకుంటూ. అలాగా? అయితే నేను కూడా నీకు లిఫ్ట్ ఇస్తా బాగా పైకి పంపి అన్నాడు లాయర్ గట్టిగా నవ్వుతూ. నీకో విషయం తెలుసా? అడిగాడు కిరణ్ వీలున్నంత సమయం అతన్ని నిలువరించాలి అనే ఉద్దేశంతో. గుడ్డివాడితో మాట్లాడడం వల్ల నష్టం ఏముంది? పైగా అతను మాట్లాడే మాటల వల్ల తనకు ఉపయోగం ఉండొచ్చు కూడా అనుకుంటూ. ఏంటది? చెప్పు అన్నాడు లాయర్ తన రివాల్వర్ ని అతని వైపుకు గురిపెట్టాడు. వంటింటి కుందేలు ఆ గుడ్డివాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఖతం చెయ్యొచ్చు అనుకున్నాడు. నువ్వు గన్ పేల్చిన శబ్దం విని అది కారు బ్యాక్ ఫైర్ అని శబ్దం అనుకున్నారు సార్. కానీ అది బుల్లెట్ శబ్దం అని చెప్పి నేనే సార్ ఇక్కడకు రావడానికి కారణమయ్యాను అన్నాడు కిరణ్. ఓ అలాగా? వాడి ప్రాణం పోవటానికి కారణం కూడా నువ్వేనా? అన్నాడు. నువ్వే అని కూడా చెప్పాను. నీ వెంట్రిలాక్విజం నైపుణ్యంతో సార్ని మభ్యపెట్టావు. అయినా ఆ విషయం నేను కనిపెట్టి వివరంగా సార్కి చెప్పాను అన్నాడు కిరణ్. అదే నేను కూడా అనుకుంటున్నాను. పూర్తిగా కన్విన్స్ అయిన పోలీస్ ఇన్ స్పెక్టర్ మళ్ళీ వెనక్కి ఎందుకొచ్చాడా అని. అయితే దీని వెనక నువ్వున్నావన్నమాట తల పంకిస్తూ సాలోచనగా అన్నాడు లాయర్. అవును. నాకిన్ని విషయాలు ఎలా తెలుసు అని అనుకుంటున్నావా? అడిగాడు కిరణ్ తన కోటుచాటున ఉన్న విక్రమ్ రివాల్వర్ ను పొజిషన్ లోకి తెచ్చుకుంటూ. తనకి ఒకే ఛాన్స్ ఉంది. మిస్ అయితే తన ప్రాణాలు కోల్పోతాడు. అంతేకాదు తనతో పాటు ఇస్మాయిల్, విక్రమ్ కూడా చనిపోతారు. తన ప్రాణాలు కాపాడుకోవటానికి, వాళ్ళిద్దర్నీ కాపాడటానికి తనకు ఒకే ఒక అవకాశం ఉంది. దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి అనుకున్నాడు కిరణ్. మనసులో ఎన్ని ఆలోచనలు తిరుగుతున్నా బయటకు చాలా ప్రశాంతంగా కనిపిస్తున్నాడు. అవును అదే ఆలోచిస్తున్నా. నీకెలా తెలుసు ఇవన్నీ? అన్నాడు లాయర్ కుతూహలంగా. నేను సర్కస్ లో పనిచేస్తూ ఉండేవాణ్ణి అన్నాడు కిరణ్. ఓ సర్కస్ వాడివా? అంటూ మళ్ళీ గట్టిగా నవ్వాడు లాయర్. ఆ సమయంలో రివాల్వర్ సేఫ్టీ క్యాచ్ తీసి దాన్ని పేల్చడానికి రెడీగా పెట్టుకున్నాడు కిరణ్.
అప్పుడు వచ్చిన చిన్నపాటి శబ్దం తన నవ్వులో పడి గమనించలేకపోయాడు లాయర్. అవును, సర్కస్లో కళ్ళకు గంతలు కట్టుకొని నేనేం పని చేసేవాణ్ణో తెలుసుకోవాలని లేదా? అన్నాడు కిరణ్ చిరునవ్వు నవ్వుతూ. నువ్వు గుడ్డివాడివి కదా, కళ్ళకు గంతలు కట్టుకుంటేనేం కట్టుకోపోతేనేం, అయినా ఏం చేసేవాడివి అన్నాడు లాయర్. కళ్ళకు గంతలు కట్టేది నా కోసం కాదు, నన్ను చూసే జనం కోసం. నేను గుడ్డివాడినైతే అలా ఎలా చేయగలుగుతాను అని ప్రేక్షకులు సందేహిస్తారని నాకు కళ్ళకు గంతలు కట్టేవారు అన్నాడు కిరణ్. అంతా ఆశ్చర్యకరంగా ఏం చేసేవాడివో అన్నాడు లాయర్ ఎగతాళిగా. గురి తప్పకుండా రివాల్వర్ పేల్చాడు కిరణ్. గుండు లాయర్ నోటికి కొద్దిగా కింద గొంతులో దిగబడింది. ఉన్నపాటున వెనక్కి విరుచుకుపడ్డాడు లాయర్. అతని చేతిలోని రివాల్వర్ కూడా పేలింది. కానీ ఆ గుండు పెట్రోలింగ్ వెహికల్ పైనుంచి ఆకాశంలోకి వెళ్ళింది. కళ్ళకు గంతలు కట్టి నా ఎదురుగా మనిషిని నించోబెట్టి అతను ఎక్కడ శబ్దం చేస్తే అక్కడ కాల్చమనేవారు. నేనెప్పుడూ గురి తప్పలేదు అన్నాడు కిరణ్ కింద పడిన లాయర్ని ఉద్దేశించి. వరుస కాల్పులతో అక్కడ నివాసమున్న వాళ్ళు అలర్ట్ అయ్యి పోలీస్ హెల్ప్ లైన్కి ఫోన్ చేశారు. కారులో ఉన్న వాకీటాకీని అందుకొని అంబులెన్స్ తీసుకురమ్మని కంట్రోల్ రూమ్లో ఉన్న వాళ్ళకి చెప్పాడు కిరణ్. తన ప్రాణాలను కాపాడుకోవటమే కాక ఇద్దరు పోలీసులను కాపాడాడు కిరణ్. అంతేకాదు, ఒక హంతకుణ్ణి ప్రాణాలతో పట్టించాడు. కావాలంటే ఆ లాయర్ ప్రాణాలు ప్రాణాలు తీయటం కిరణ్కి పెద్ద పని కాదు. కానీ అతను ఆ హంతకుణ్ణి చట్టానికి ప్రాణాలతో పట్టించాలని అనుకున్నాడు. ఒక వారం తరువాత కిరణ్ని వెతుక్కుంటూ అతని ఇంటికొచ్చారు విక్రమ్, ఇస్మాయిలు. కిరణ్కి thanks చెప్పారు ఆ ఇద్దరు. అదేంటి సార్, మీరు thanks చెప్తారు? నాకు లిఫ్ట్ ఇవ్వకపోతే మీకు ఆ స్పాట్కు వెళ్ళే పని ఉండేదే కాదు. అయినా ఆ లాయర్ ఎలా ఉన్నాడు? ఎందుకు తన ఫ్రెండ్ని హత్య చేశాడు? అడిగాడు కిరణ్. ఆ లాయర్ భార్యతో అతని ఫ్రెండ్కి అక్రమ సంబంధం ఉందని ఆ లాయర్కు అనుమానం. అయితే లాయర్ ఫ్రెండ్కి స్త్రీలతో సన్నిహితంగా మెలగటం అనే అలవాటు ఉందని మా దర్యాప్తులో తెలిసింది. కానీ ఆ స్త్రీలను ఎంక్వైరీ చేస్తే అతనితో తమకు శారీరక సంబంధాలు ఏవీ లేవని, అతను చాలా డీసెంట్గా ఉండేవాడని చెప్పారు వాళ్ళు. బహుశా వాళ్ళు నిజం దాస్తున్నారేమో అన్నాడు కిరణ్. నేను మొదట అలాగే అనుకున్నాను. కానీ అతనికి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ అతనికి రీసెంట్గా ఒక సర్జరీ జరిగింది అని చెప్పాడు. ఆ సర్జరీ చేసే డాక్టర్ ఒక్కరే ఉన్నారని, ఆ సర్జన్ ఎవరో కూడా ఆయన చెప్పాడు. మేము ఆ సర్జన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాము అన్నాడు విక్రమ్. ఏం చెప్పారు ఆ సర్జన్? అడిగాడు కిరణ్ కుతూహలంగా. ఆ లాయర్ ఫ్రెండ్కి స్త్రీలాగా జీవించాలనే కోరిక ఎక్కువని, అందుకే స్త్రీలతో ఎక్కువ కాలం గడిపేవాడని చెప్పాడు మాకు. లాయర్ భార్యతో అతను సన్నిహితంగా గడపడానికి కారణాలు వేరేగాని లాయర్కి అది తెలియక అతన్ని అనుమానించి తొందరపాటుతో హతం చేశాడు. నీ వల్ల హంతకుణ్ణి హత్య జరిగిన నిమిషాల లోపే పట్టుకోగలిగాం. చూసే శక్తి లేకపోయినా భగవంతుడు నీకు అంతకు మించిన వేరే శక్తులు ఇచ్చి నిన్ను డిఫరెంట్లీ ఎబుల్డ్ అనే పదానికి ఉదాహరణగా చూపించాడు అన్నాడు విక్రమ్ కిరణ్ని అభినందిస్తూ.
మీ అభినందనలకు ధన్యవాదాలు సార్. ఇంతకీ ఆ సర్జన్ అతనికి చేసిన ఆపరేషన్ ఏమిటో చెప్పలేదు సార్ మీరు అన్నాడు కిరణ్. చిన్నగా నవ్వాడు విక్రమ్. ఆ సర్జన్ అతన్ని స్త్రీగా మార్చడానికి మొదటి స్టెప్ గా అతని పురుషావయవాలని ఆపరేషన్ చేసి తొలగించాడు అన్నాడు విక్రమ్.